Welcome to Human Right News. ముందుగా హెడ్లైన్ చూద్దాం. చంద్రబాబు సర్కార్ సరికొత్త రికార్డ్, ఒక్కరోజే 95% పింఛన్లు పంపిణీ. ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం, జగన్ ఇంటి దగ్గర ఉన్న హై సెక్యూరిటీ ఏర్పాట్ల తొలగింపు. త్వరలోనే తెలంగాణ కేబినెట్ విస్తరణ, మార్పులు చేర్పులు ఉంటాయంటున్న రాజనరసింహ. హైదరాబాద్లో విపత్తుల నిర్వహణకు హైడ్రా, ఓఆర్ఆర్ వరకు సేవల విస్తరణ. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నివాసం దగ్గర భద్రతకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అక్కడ కొన్ని మార్పులు చేపట్టగా జగన్ ఇంటి దగ్గర ఉన్న హై సెక్యూరిటీ ఏర్పాట్లను తొలగించింది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన భద్రతలో భాగంగా తాడేపల్లి నివాసానికి వెళ్లే రోడ్లు ఏర్పాటు చేసిన హైడ్రాలిక్ బొలార్డ్స్, టైర్ కిల్లర్స్ను పూర్తిగా తొలగించారు. అలాగే జగన్ నివాసానికి పార్క్ విల్లాస్ ద్వారా వెళ్లే రోడ్లో చెక్ పోస్టులు ఉన్నాయి. వాటిని కూడా అధికారులు అక్కడి నుంచి తొలగించారు. జగన్ తాడేపల్లి నివాసానికి వెళ్లే 4 లైన్ల రోడ్ల రాకపోకలు మరింత సులభంగా ఉండేందుకు చర్యలు తీసుకున్నారు అధికారులు. అలాగే ఇంటికి సమీపంలో రోడ్డుపై వేసిన రెయిన్ ప్రూఫ్ టెంట్లు, ఆంధ్రరత్న పంపింగ్ స్కీమ్ వైపు ఉన్నటువంటి police చెక్ పోస్టును అధికారులు తొలగించారు. జగన్ నివాసం దగ్గర తొలగించిన సామగ్రిని లారీలో అక్కడి నుంచి తరలించారు. ఆ రోడ్డు వెంట ఉన్న కంటైనర్లు మాత్రం అలాగే వదిలేశారు. అక్కడ అవసరమైన మార్పులు చేర్పులు చేపట్టారు. ప్రభుత్వ నిర్ణయంతో మంగళగిరి, తాడేపల్లి ప్రజలకు 4 లైన్ల రోడ్డు అందుబాటులోకి వచ్చింది. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ఆ రోడ్లో ఆంక్షలు అమలు చేశారు. దీంతో స్థానికులు అటువైపుగా వెళ్లేవారు కాదు. తాజాగా ఈ రోడ్లోకి అనుమతి ఇవ్వడంతో ఇప్పుడు సామాన్య ప్రజలు, సమీపంలోని స్కూళ్లు, కాలేజీల విద్యార్థులకు, పొలాలకు వెళ్లే రైతులు, రైతు కూలీలకు రోడ్డు అందుబాటులోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇంటి విషయంలో ఓ ప్రభుత్వ అధికారి లంచం తీసుకున్నట్టు తెలుస్తోంది. కుప్పంలోని ఇంటి స్థలాన్ని సబ్ డివిజన్ చేసేందుకు డిప్యూటీ సర్వేయర్ ఈ లంచం డిమాండ్ చేసినట్లు సమాచారం. తాజాగా ఉద్యోగిపై చర్యలు తీసుకున్నట్లు చెబుతున్నారు. చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో చిత్తూరు జిల్లా కుప్పంలో ఇంటి నిర్మాణానికి సిద్ధమయ్యారు. శాంతిపురం మండలం కడపల్లి పంచాయతీ శివపురం దగ్గర స్థలాన్ని కొనుగోలు చేయగా national హైవే పక్కనే ఉంది. చంద్రబాబు ఇంటి నిర్మాణం కోసం కొనుగోలు చేసిన స్థలం వ్యవసాయ భూమి కావడంతో గృహ నిర్మాణం చేసేందుకు కుప్పం టీడీపీ నేతలు భూ వినియోగంగా మార్చి ఈ స్థలాన్ని సబ్ డివిజన్ చేయాలని దరఖాస్తును సంబంధిత ప్రభుత్వ కార్యాలయంలో అందజేశారు. అయితే ఈ స్థలాన్ని సబ్ డివిజన్ చేసేందుకు స్థానిక డిప్యూటీ సర్వేయర్ సద్దాం హుస్సేన్ 1.80 లక్షల లంచాన్ని డిమాండ్ చేశారట. టీడీపీ నేతలు ఆ మొత్తాన్ని సర్వేయర్కి అందజేసిన తర్వాతే ఆ ఫైల్ ముందుకు కదిలినట్లు తెలుస్తోంది. ఏపీకి చెందిన తెలుగుదేశం పార్టీ ఎంపీకి లోక్సభలో కీలక పదవి దక్కింది. లోక్సభ ప్యానెల్ స్పీకర్గా అరుదైన అవకాశం ఇచ్చారు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా మొత్తం 9 మందితో కూడిన ప్యానెల్ స్పీకర్ల జాబితాను సోమవారం ప్రకటించగా వారిలో బాపట్ల టీడీపీ ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ కూడా ఉన్నారు. తెలుగుదేశం ఎంపీతో పాటుగా ఏ రాజా, పిసి మోహన్, జగదాంబికా పాల్, సంధ్యారాయ్, శైలజ, కాకోలి ఘోష్ దస్తీదార్, దిలీప్ సైకియా, అవధేష్ ప్రసాద్లు ప్యానెల్ స్పీకర్లుగా సభ నిర్వహణలో ఓం బిర్లాకు సహకరించనున్నారు. తనకు ప్యానెల్ స్పీకర్గా అవకాశం కల్పించిన లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు టీడీపీ ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ ధన్యవాదాలు తెలిపారు. తెన్నేటి కృష్ణప్రసాద్ రిటైర్డ్ ఐపీఎస్ అధికారి. ఆయన 1960లో హైదరాబాద్లో జన్మించారు. ఆయన తండ్రి సుబ్బయ్య ఐటీఐ ప్రిన్సిపల్ కాగా తల్లి Vijayalakshmi school teacher. Krishnaprasad NIT Warangal నుంచి బీటెక్ పూర్తి చేసి అహ్మదాబాద్ ఐఐఎం నుంచి ఎంబీఏ కూడా చేశారు. ఆయన 1986 బేచ్ ఐపీఎస్ అధికారి. police శాఖలో 34 ఏళ్ల పాటు సేవలందించారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ హోదాల్లో పనిచేశారు. విజయవాడ police కమిషనర్గా, వరంగల్, విశాఖ రేంజ్లలో డీఐజీగా కీలక బాధ్యతలు నిర్వహించారు. విశాఖపట్నం, గుంటూరు, నెల్లూరు, మెదక్ జిల్లాల ఎస్పీలుగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చంద్రబాబు సర్కార్ సరికొత్త రికార్డు నమోదు చేసింది. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా పింఛన్ల పంపిణీలో ఓ రికార్డు నమోదైంది. ఒక్కరోజే 95% మేర పెన్షన్లు పంపిణీ చేసిన ప్రభుత్వం రికార్డును సృష్టించింది. సోమవారం రాత్రి 10 గంటలకల్లా 61.95 లక్షల మందికి పింఛన్ పంపిణీ చేసినట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. రాష్ట్ర చరిత్రలో ఇదొక రికార్డు అని ప్రభుత్వ యంత్రాంగానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందనలు తెలిపారు. మిగిలిన వారికి మంగళవారం వారి ఇళ్ల వద్ద నగదు అందించనున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో 2.65 లక్షల మంది వాలంటీర్లున్నా గతంలో ఎన్నడూ ఇంత వేగంగా పింఛన్ పంపిణీ జరగలేదు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో 2.65 మంది వాలంటీర్లున్నా ఒక్క రోజులో పంపిణీ చేసింది కేవలం 88% మాత్రమే అని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, కడప జిల్లాలో అత్యధికంగా 97% పింఛన్ల పంపిణీ పూర్తి చేశారు. అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో 91% పింఛన్ పంపిణీ పూర్తయింది. ఉదయం 6 గంటల నుంచి 1.30 లక్షల మంది సచివాలయ ఉద్యోగులు పింఛన్లు పంపిణీ ప్రారంభించారు. హైదరాబాద్ మహానగరం రోజురోజుకి అభివృద్ధి చెందుతోంది. నగరం భౌగోళిక పరిధిని పెంచనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఈ నేపథ్యంలో విపత్తుల నిర్వహణ విభాగం పరిధిని, దాని బాధ్యతలను విస్తరించాలని అధికారులను ఆదేశించారు. జీహెచ్ఎంసీ, దాని చుట్టూ ఉన్న 27 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, 33 గ్రామ పంచాయతీల వరకు, మొత్తంగా ఔటర్ రింగ్ రోడ్ వరకు విపత్తుల విభాగం సేవలు అందించేందుకు వ్యవస్థాపరమైన మార్పులు చేయాలని చెప్పారు. మున్సిపల్ వ్యవహారాలు, HMDA, Musi river front development corporation అధికారులతో సోమవారం సీఎం రేవంత్ సుదీర్ఘ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. విపత్తుల నిర్వహణ విభాగానికి ఇక నుంచి Hyderabad disaster response and assets monitoring protection అని పేరు మార్చాలని ప్రాథమికంగా నిర్ణయించారు. ఈ విభాగానికి డిఐజీ స్థాయి అధికారిని డైరెక్టర్గా, ఎస్పీ స్థాయి అధికారులు అడిషనల్ డైరెక్టర్లుగా ఉండేలా చూడాలన్నారు. GHMC, HMDA, water board, city traffic వివిధ విభాగాల నుంచి ప్రత్యేక బృందాలను ఈ విభాగంలో నియమించాలని సూచించారు. కేవలం వరదలు, ప్రమాదాలు సంభవించినప్పుడే కాకుండా ఇకపై విపత్తుల నిర్వహణ విభాగం నగర ప్రజలకు అవసరమైన సేవలు నిరంతరం అందించేలా పునర్వ్యవస్థీకరించాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. తెలంగాణలో గత కొద్ది రోజులుగా కేబినెట్ విస్తరణపై జోరుగా చర్చ నడుస్తున్న విషయం తెలిసింది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లగా అధిష్టానంతో నామినేటెడ్ పోస్టులు, టీపీసీసీ కొత్త అధ్యక్షుడి నియామకంతో పాటు మంత్రివర్గ విస్తరణపైనే ప్రధానంగా చర్చించారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన ఈ విషయంపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కీలక వ్యాఖ్యలు చేశారు. సోమవారం మీడియా ప్రతినిధులతో చేసిన చిట్చాట్లో మంత్రి రాజనరసింహ ఇంట్రెస్టింగ్ విషయాలు పంచుకున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే తెలంగాణ కేబినెట్ విస్తరణ ఉంటుందని మంత్రి దామోదర్ రాజనరసింహ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉన్న మంత్రివర్గంలో కొన్ని శాఖల్లో మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పుకొచ్చారు.
ఈ మార్పుల్లో భాగంగా ప్రస్తుతం గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న సీతక్కకు హోంశాఖ ఇచ్చే అవకాశం ఉందని రాజనరసింహ లీక్ ఇచ్చారు. మరోవైపు ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, దానం నాగేందర్ కూడా కేబినెట్ విస్తరణలో భాగంగా చోటు దక్కనుందని మంత్రి చెప్పుకొచ్చారు. నిజామాబాద్ జిల్లా నుంచి కూడా ఒకరికి మంత్రి పదవి ఇవ్వనున్నట్లు తెలిపారు. త్వరలోనే వైద్య శాఖలోనూ ప్రక్షాళన ఉంటుందని తెలిపారు. అయితే వలస వచ్చిన నేతలకు మంత్రి పదవులు ఉండవని పార్టీ నేతలు పదే పదే లీకులు ఇచ్చినా కండువా కప్పుకునేటప్పుడు ఇచ్చిన హామీని రేవంత్ రెడ్డి నెరవేర్చనున్నట్లు తెలుస్తోంది. తెలంగాణలో సొంత ఇల్లు లేని పేదలకు ఇల్లు నిర్మిస్తామని కాంగ్రెస్ ఎన్నికల ముందు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించగా కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. 6 గ్యారంటీల్లో భాగంగా ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. సొంత జాగా ఉన్న పేదల ఇండ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నారు. జాగా లేని వారికి స్థలంతో పాటు డబ్బులు కూడా మంజూరు చేస్తామని ప్రకటించారు. అయితే ఇందిరమ్మ ఇళ్లకు సోలార్ పవర్ తప్పనిసరి కానుంది. అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాదు, హైదరాబాద్ శివారు ఔటర్ రింగ్ రోడ్తో పాటు కొత్తగా నిర్మించనున్న రీజనల్ రింగ్ రోడ్ మధ్య నిర్మించే ఇండ్లకు సోలార్ తప్పనిసరి చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ ప్రాంతాల్లో ఇండ్లు నిర్మించుకోవాలంటే సోలార్ పవర్ తప్పనిసరిగా పెట్టుకోవాల్సింది. ఈ మేరకు ఇప్పటికే సోలార్ పవర్ వినియోగిస్తున్న చెన్నై, బెంగళూరు, ముంబైలోని పేదల ఇండ్లను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు అధికారులు పరిశీలించనున్నట్లు తెలిసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్దారులు బోలెడంత భరోసా కల్పించారని 4వ వార్డు టీడీపీ మాజీ కౌన్సిలర్ ప్రమీళం అన్నారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో కీలకమైన పింఛన్ పెంపు కార్యక్రమంలో భాగంగా 4వ వార్డు నందు ప్రమీళమ్మ టీడీపీ నాయకులు, సచివాలయ సిబ్బందితో కలిసి పెన్షన్ లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెంచిన 7,000 రూపాయల పింఛను అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
వేయండి అబ్బా మంచికి.
మనము నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటకు మరి అదేవిధంగా ఇక్కడ ప్రతి ఇంటికి పొద్దున 6కి లేస్తేనే ఇవ్వాలని చెప్పి ఏప్రిల్ నెల 1వ తారీఖు నుంచి 1000 రూపాయలు పెంచిన ఘనత ఒక తెలుగుదేశం ప్రభుత్వంది. తర్వాత ఇంతకు ముందు 5 సంవత్సరాలలోన 2000 రూపాయలు పెంచిన 3000 రూపాయలు చేసేదానికి 5 సంవత్సరాలు టైం తీసుకొని 250 రూపాయలతోన ఒక 1000 రూపాయలు 5 సంవత్సరాలకు పెంచిన ప్రభుత్వము వైసీపీది. అది ప్రభుత్వానికి ఇప్పుడు ఒక నిదర్శనంగా ఒక చంద్రబాబు నాయుడు ఇంకా ఎలక్షన్స్ గెలకు ముందునే 1000 రూపాయలు మార్చి ఏప్రిల్ నెలలోనే ఇచ్చినాడు. ఇప్పటికీ ఆ 3000 రూపాయలు, ఇది 4000 రూపాయలు, 7000 రూపాయలు తీసుకునే మన ప్రజలు అందరూ రాబోయే కాలంలోన ఇది ఎక్కడ ఎక్కడ ఎవరు ప్రతి ఒక్కరు మీరే కాదు ప్రతి ఒక్కరికి చెప్పి ఒక ముందొచ్చే ఆలోచనలో అందరూ కలిసి కట్టగా ఉండి మరి నెక్స్ట్ తెలుగుదేశానికే మీరు సాయం చేసి ఈ లభితము పొందాలా. ఇంకా ఉండే స్కీములు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క మహిళలకి, ప్రతి ఒక్క పిల్లకు అందరికీ ప్రతి ఒక్కటి ఆయన చెప్పిండే పథకాలు ఖచ్చితంగా అమలు చేసి ఇంటికి అందించి ఆ పేరు నిలబెట్టుకునే నాయకుడు ఒక నారా చంద్రబాబు నాయుడు.
మన పథకాలు ఉచిత గ్యాసు ప్రతి మహిళలకి 3 సిలిండర్లు, బస్సు ఫ్రీ, మళ్ళీ అమ్మకు వందనము 15,000 రూపాయలు ప్రతి పిల్లికి, ఇవన్నీ చాలా మంచి పథకాలని ఈ నారా చంద్రబాబు నాయుడు మన సీఎం గారు ఈ మాట నిలబెట్టుకుంటే ఘనతకి మీరందరూ చాలా ఆలోచించి దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలోన మనమంతా ఒక మాట పైన ఉండి మరీ వచ్చేది కూడా సైకిలే. మీరు ఎవరో ఎక్కడా కానీ ఆలోచించుకోకున్నట్లు, ఎవరో చెప్పిన మాటలు కానీ వినుకోకున్నట్లు సాధించుకునే పట్టు మన మహిళల్లోనే ఉండేది. మీ అందరూ వచ్చి ఇక్కడ విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకొని సెలవు తీసుకుంటాను.
సిద్దిపేట జిల్లా గజ్వేల్లో doctors day, chartered accounts day సందర్భంగా International వైశ్య ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు నేతి శ్రీనివాస్, యువజన విభాగం అధ్యక్షుడు ఎన్సి సంతోష్ ఆధ్వర్యంలో డాక్టర్లకు, చార్టర్డ్ అకౌంట్లకు శాలువాలతో సత్కరించి మెమోంటోలు అందజేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Rajamouli, councillor Uppala Mettaiah, Nangunuru Satyanarayana, doctor Mallaiah, doctor Lingam పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ International వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన International వైశ్య ఫెడరేషన్ సభ్యులను అభినందించారు. తల్లిదండ్రులు, గురువులు, డాక్టర్లు మనకు కనిపించే దేవుళ్లని, వారిని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
శాయశక్తుల సేవలను అందిస్తూ ప్రజల శ్రేయస్సే ముఖ్య ఉద్దేశంతో ముందుకు సాగుతున్న మా డాక్టర్ లింగమన్న గారికి, అలాగే నరేష్ బాబు గారికి, అలాగే డాక్టర్ మల్లయ్య సార్ గారికి, అలాగే మా రాజ్ కుమార్ అన్న గారికి, అలాగే సురేష్ అన్న గారికి, శ్రీకాంత్ అన్న గారికి, అలాగే డాక్టర్ శ్రీధర్ అన్న గారికి, సంగీత్ అన్న గారికి, అలాగే డాక్టర్ మహేష్ అన్న గారికి, అలాగే డాక్టర్ సంతోష్ గారికి, అలాగే డాక్టర్ మైపాల్ అన్న గారికి, అలాగే డాక్టర్ శ్రీధర్ గారికి, శైలజ మేడం గారికి, సుజాత మేడం గారికి, స్రవంతి మేడం గారికి, అలాగే సమీక్ష మేడం గారికి, ఇంకా ఎవరైనా పేర్లు మర్చిపోతే సారీ, అలాగే ప్రేమ్ గారికి, మైపాల్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి మనిషికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం. సో ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోతే ఎవరి అభివృద్ధి కూడా ముందుకు సాగదు. అలాగే దేశ అభివృద్ధి కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, ఒక మనిషి వ్యక్తిగత అభివృద్ధి కావచ్చు, ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది చాలా.
వారి సేవలను అందిస్తూ తల్లి గర్భంలో శిశువుకు దేవుడు ప్రాణం పోస్తే ఆ శిశువుకు పునర్జన్మ ఇచ్చేటువంటి వృత్తే డాక్టర్ వృత్తి. అందుకే ఇది మహోన్నతమైనటువంటి వైద్య వృత్తిలో కొనసాగుతూ ఈరోజు సమాజంలో ఒక మంచి గౌరవాన్ని పొందుతున్నటువంటి డాక్టర్లందరికీ అలాగే టీసీ రాయ్ గారి పేరు మీద చాలా విషయాలు లింగం గారు, భిక్షపతి గారు, నరేష్ బాబు గారు చెప్పడం జరిగింది. వారి జననము మరణం కూడా ఒకటే డేట్ కాబట్టి ఈ సందర్భంగా ఆయన ఒక డాక్టరే కాకుండా ఇప్పుడే వచ్చేటటువంటి నాగమునియ్య గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. వారి పేరు మీద వారు ఒక డాక్టరే కాకుండా స్వాతంత్ర సమరయోధుడు, ఒక మంచి రాజకీయవేత్తగా పశ్చిమ బెంగాల్కు 2 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టీసీ రాయ్ గారి పేరు మీద డాక్టర్స్ డే జరుపుకోవడం, ప్రతి 1వ తారీఖు జూలై నాడు డాక్టర్స్ డే జరుపుకుంటాం. అదే రోజు national చార్టర్ డే కూడా జరుపుకుంటున్నాం. అలాగే డిఎల్ ఇంకా ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఈ ప్రత్యేక కార్యక్రమంలో మనం డాక్టర్లను సన్మానించుకునే కార్యక్రమము.
ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల్ శ్రీనివాస్ గారి సూచన మేరకు సిద్దిపేట జిల్లా International లయన్స్ ఫెడరేషన్ అధ్యక్షుడు మన నేతి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఐవీఎఫ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మన డాక్టర్లకు మరియు సిఏలకు సన్మానం చేసేటువంటి కార్యక్రమం తీసుకోవడం అనేది మీ అందరికీ మా డాక్టర్స్ అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ వరకు అధికారంలోకి రాగానే అవ్వ పింఛన్ 4,000 రూపాయలు పెంచిన పింఛను ఏప్రిల్, మే, జూన్ నెలతో కలిపి జూలై నెలలో 7,000 రూపాయల పింఛను అందజేయడంతో గుంతకల్ పట్టణంలోని 4వ వార్డు నందు భారతీయ జనతా యువమోర్చా అనంతపురం జిల్లా కార్యదర్శి ఎండ్ల కేశవ ఆధ్వర్యంలో ప్రధాని Narendra Modi, CM Chandrababu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేసి అవ్వాతాతల ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కృషి వల్ల ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా పోయిన నెలది ఈ నెలది కలిపి 7,000 రూపాయలు పెన్షన్ లబ్ధిదారు ఇంటి దగ్గరికే చేర్చే ప్రయత్నంలో భాగంగా ఈరోజు సఫలీకృతమైంది. 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచింది ఈ ప్రభుత్వం. అయితే గత ప్రభుత్వం 3,000 రూపాయలు మేము పెంచుతామని చెప్పి దశల వారీగా 250 రూపాయలు మాత్రమే పెంచింది. 3,000 పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకున్నటువంటి గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏదైతే 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పిందో వెంటనే ఈ యొక్క ఏదైతే పెన్షన్ కార్యక్రమం ఉందో వెంటనే 4,000 రూపాయలని ఇంటి దగ్గరికే సచివాలయ సిబ్బందిని పెట్టి ఇంటి దగ్గరికే పెన్షన్ పంపించే కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. దీనంతటికీ కూడా పెన్షన్దారుల తరపున, లబ్ధిదారుల తరపున భారతీయ జనతా యువమోర్చా అనంతపురం జిల్లా శాఖ తరపున ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే వికలాంగుల పెన్షన్ 3000 ఉండిందో వాటిని ఏకంగా ఒకేసారి 6000 రూపాయలకి పెన్షన్ పెంచి గౌరవనీయులు శ్రీ మందా కృష్ణ మాదిగ గారి ఏదైతే పోరాట ఫలితం ఉందో ఆ పోరాట ఫలితాన్ని అందరూ కూడా అందిపుచ్చుకొని ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి శ్రీ గౌరవనీయులు మందా కృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఆ యొక్క ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఒప్పించి వారందరికీ కూడా 3000 నుంచి 6000 రూపాయలు పెంచిన పెన్షన్ని ఆ యొక్క వికలాంగులందరికీ కూడా అందించడం చాలా ఆనందదాయకమైన విషయం. కాబట్టి భారతీయ జనతా యువమోర్చా తరపున ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క అందరి తరపున, పెన్షన్దారు లబ్ధిదారుల తరపున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే గత ప్రభుత్వం సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకోకుండా కేవలం వాలంటరీ వ్యవస్థ ద్వారా పెన్షన్ని ఇంటికి అందిస్తున్నాము, వాలంటరీ వ్యవస్థ తీసేశారు కాబట్టి సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి పెన్షన్ అందే కార్యక్రమం జరగదు అని అపోహలు సృష్టించి ఎన్నో సహజ మరణాలను కూడా పెన్షన్ వల్ల రోడ్లు నిలబడి లేకుంటే ఆ ఆఫీసు చుట్టూ తిరిగి చనిపోయినారనే అపోహలను ప్రజల్లో రేకెత్తించారు. ఏదైతే కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే చెప్పారు, సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకొని ఎంతమంది ఉంటే ఆ వార్డులో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి ఎంతమంది పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో వాటిని ఎంతమంది సచివాలయ సిబ్బంది ఉంటారో వాళ్ళని ఒక్కొక్కరిని ఇంత ఇంతమంది పంచుకొని యొక్క పెన్షన్ కార్యక్రమాన్ని అందించే విధంగా చేస్తామని ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా ఈరోజు సచివాలయ సిబ్బందిని ఉపయోగించి ప్రతి ఇంటికి కార్యక్రమాన్ని, ప్రతి ఇంటికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఉదయం 6 గంటలకే ప్రతి ఇంటికి డోర్ తట్టి వాళ్ళు నిద్ర లేవకముందునే డోర్ తట్టి పెన్షన్ అందించే కార్యక్రమం ఈరోజు పొద్దున ఉదయం 6 గంటల నుంచి జరగడం చాలా ఆనందదాయకమైన విషయం. ఏదైనా విజనరీ నాయకుడు అనుకున్నది చేస్తాడు, చేసి చూపిస్తాడు, దానికి ఇదే నిదర్శనం. కాబట్టి వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు లబ్ధిదారుల తరపున తెలియజేస్తున్నాను.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ శంకర్ కాంబోలో చేస్తున్న గేమ్ చేంజర్ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఫ్యాన్స్ ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు. కానీ దీనిపై ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు మూవీ టీం. నిర్మాత దిల్ రాజు మాత్రం ఈ ఏడాది రిలీజ్ చేస్తామని అయితే చెప్పారు. కానీ రీసెంట్గా ఇండియన్ 2 ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో గేమ్ చేంజర్ రిలీజ్కి ఇంకా 6 నెలలు పడుతుందని బాంబు పేల్చారు శంకర్. దీంతో మెగా ఫ్యాన్స్ డేలా పడిపోయారు. ఇలాంటి వేళ RC16 project గురించి ఓ క్రేజీ news వైరల్ అవుతోంది. బుచ్చిబాబుతో చరణ్ చేస్తున్న ఈ చిత్రం ఎలా ఉండబోతోందో హింట్ ఇచ్చాడు Bigg Boss fame Arjun Ambati.
ఈ చిత్రంలో అర్జున్ కూడా ఓ కీలక పాత్ర పోషిస్తున్న సంగతి తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ 7 సమయంలో గెస్ట్గా వచ్చిన బుచ్చిబాబు హౌజ్లో ఉన్న అర్జున్కి RC16 offer ఇచ్చారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ చిత్రం ఎలా ఉండబోతుందనే విషయంపై తన లేటెస్ట్ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చాడు అర్జున్. స్టోరీ ఎలా ఉండబోతుందనేది చెప్పను, ఎందుకంటే అది చెప్తే నన్ను సినిమాల నుంచి బయటకు తోసేస్తారు. బాగుంటుంది ప్రాజెక్ట్, అంతకుమించి ఏం చెప్పలేను. మన నేటివిటీ బాగా కనబడే cinema. తెలుగు సినిమాలంటే అంతా కమర్షియల్ అలా అనుకుంటారు కదా, అలానే చరణ్గా చేసిన కూడా ఎక్కువ కమర్షియల్ ప్రాజెక్టులే. అయితే తమిళలో పెద్ద హీరోలు అందరూ వాళ్ళ నేటివిటీ కనబడేలా ప్రాజెక్ట్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ ట్రెడిషన్, వాళ్ళ ప్లేస్ ఇలా అన్నీ చూపించడానికి ఇష్టపడతారు కదా, అలానే మీరు RC16 గురించి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటూ అర్జున్ అంబటి చెప్పాడు. ఇక ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. అలానే AR Rahman music అందిస్తున్నారు. కొన్ని నెలల క్రితమే పూజా కార్యక్రమాలతో ఈ ప్రాజెక్ట్ మొదలైంది. గేమ్ చేంజర్ పనులు పూర్తయిన వెంటనే చరణ్ ఈ సెట్లోకి అడుగుపెట్టబోతున్నారు. ఇక ఈ చిత్రంపై ఇటీవల తమిళ నటుడు విజయ్ సేతుపతి కూడా కామెంట్స్ చేశారు. RC16 story తనకు తెలుసని, స్క్రిప్ట్ చాలా బాగుంటుందన్నారు. ఖచ్చితంగా ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అవుతుందని బుచ్చిబాబుతో చెప్పారు విజయ్. 20 వరల్డ్ కప్ 2024 గెలిచిన వెంటనే సీనియర్ ప్లేయర్లైన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరు T20 format కెరీర్కు వీడ్కోలు పలికారు. ఆ మరుసటి రోజే స్టార్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా కూడా పొట్టి ఫార్మాట్కు రిటైర్మెంట్ పలికాడు. భారత క్రికెట్ పరివర్తన దశలో ఉందని, యువతరానికి అవకాశం ఇవ్వాల్సిన సమయం వచ్చిందని చెప్తూనే ఈ ముగ్గురు వన్డే టెస్ట్ ఫార్మాట్లో కొనసాగుతామని చెప్పారు. మరి పాకిస్తాన్ వేదికగా 2025లో జరగనున్న ఛాంపియన్స్ ట్రోఫీలో విరాట్, రోహిత్ ఆడతారా అనే సందేహాలపై BCCI secretary Jay Shah స్పందించారు. ఛాంపియన్స్ ట్రోఫీ 2025 ఆడనున్న భారత జట్టులో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ భాగమయ్యే అవకాశాలున్నాయని జైషా సంకేతాలిచ్చారు. T20 క్రికెట్కు ఈ ముగ్గురు దిగ్గజ ఆటగాళ్లు వీడ్కోలు పలకడంతో జట్టులో పరివర్తన జరిగిందని వ్యాఖ్యానించారు. భారత జట్టు పురోగమిస్తోందని, ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్, ఛాంపియన్స్ ట్రోఫీలను గెలవడమే తదుపరి టార్గెట్ అని జైషా అన్నారు. అక్కడ కూడా ఇదే జట్టు ఆడుతుందని, సీనియర్లు ఉంటారని స్పష్టం చేశారు. తెలంగాణలో వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. నేడు రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పారు. నైరుతి రుతుపవనాలు మందకొడిగా ఉండడంతో వర్షాలు పడే ఛాన్స్ లేదని చెప్పారు. మేఘాలున్నా వర్షాలు కురవకపోవచ్చని, అయితే పశ్చిమ తెలంగాణలో మాత్రం సాయంత్రం 5 గంటల తర్వాత జల్లులు పడే ఛాన్స్ ఉందని చెప్పారు. ఇక నేడు బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని చెప్పారు. గంటకు 35 కిలోమీటర్ల నుంచి 40 కిలోమీటర్ల వేగంగా గాలులు వీస్తాయన్నారు. గాలిలో తేమ శాతం లేకపోవడం వల్ల ఉక్కపోతగా ఉంటుందని చెప్పారు. ఉష్ణోగ్రత తెలంగాణ వ్యాప్తంగా 31 డిగ్రీల సెల్సియస్ ఉంటుందని అన్నారు. ఈసారి నైరుతి రుతుపవనాల వల్ల జూన్ నెలలో ఆశించినంతగా వర్షాలు కురవలేదు. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురవగా మరికొన్ని జిల్లాల్లో మాత్రం వర్షపాతం తక్కువగా నమోదైంది. జూన్ సాధారణ వర్షపాతం 12.94 సెంటీమీటర్లు కాగా ఈసారి 16 సెంటీమీటర్ల మేర వర్షపాతం కురిసింది. ఏవీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.